అందరికీ నమస్కారం. Welcome to V R M media darshanam program. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం khammam జిల్లా khammam పట్టణంలో గల శ్రీ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు స్వామి వారి గిరి ప్రదక్షిణ జరుగుతున్నది. ఆ ప్రోగ్రాం యొక్క పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
లక్ష్మీనరసింహ దేవస్థానం గుట్ట khammam టౌన్లో ఈరోజు స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రాన ఈ గిరి ప్రదక్షిణ చేశారు. ఇది తెలంగాణలో యాదగిరిగుట్ట తర్వాత ప్రాశస్త్యమైన రెండవదిగా జరుగుతున్నదండి. ఇటు కార్యక్రమానికి విరివిగా భక్తులు వచ్చారు. నెక్స్ట్ జరిగే కార్యక్రమానికి అంటే నెల తర్వాత జరిగేదానికి ఇంకా దేవస్థానంలో ఇంకా విస్తృతమైన ఏర్పాట్లు చేసి భక్తులకి ఎక్కువ మంది పాల్గొనే అవకాశం కల్పించాలని ఈ కార్యక్రమాన్ని దేవాదాయ శాఖ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. శ్రీ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం గుట్ట khammam. స్వామివారి దేవస్థానం అతి ప్రాచీన దేవాలయం అండి. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలిసింది. ఈ స్వామివారి సన్నిధిలో స్వాతి నక్షత్రం స్వామివారి పుట్టిన సందర్భంగా ఈరోజు గిరి ప్రదక్షిణ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి కార్యక్రమం విజయవంతం చేసినారు. అట్లాగనే ప్రతి నెలలో స్వాతి నక్షత్రం రోజు గిరి ప్రదక్షిణ ఉంటుందండి. భక్తులు స్వామివారి వారు కోరికలు తీర్చుకునే విధంగా వచ్చి కార్యక్రమం పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.
బాక్స్ ఆటో వెనక్కి రాని బాక్స్ స్వామివారికి దారియాలి. సమ్రాట్ లక్ష్మీనరసింహ స్వామివారికి స్వామి స్వామి వెనక్కి రాని సమ్రాట్ లక్ష్మీనరసింహ స్వామివారికి జై సమ్రాట్ లక్ష్మీనరసింహ స్వామివారికి సమ్రాట్ లక్ష్మీనరసింహ స్వామివారికి జై సమ్రాట్ లక్ష్మీనరసింహ స్వామివారికి. గొడుగు పైకి పంపుతాం, గొడుగు గొడుగు పైకి. జై సమ్రాట్ లక్ష్మీనరసింహ స్వామివారికి. స్వామి ఆటో వెనక్కి రమ్మా. జై సమ్రాట్ లక్ష్మీనరసింహ స్వామి అలాగే లోపల పక్క ఎక్కువ, బయట పక్క లోపల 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 మీరు లోపల పక్కన పల్లకి పక్కన ఎవరు వద్దు తెలుస్తుంది. సత్యజ్ఞాన సుఖ స్వరూపమలం సర్వజ్ఞాన దాఖలం మొన్నలో పెట్టు శ్రీదేవకి. సత్యజ్ఞాన సుఖ స్వరూపమలం క్షీరాత్మిమక్షస్థిత లోకారోగమతి ప్రసన్న వదనం దోషా సహస్రోజ్వల లక్ష్మీ భద్రపీఠసాధనవరం విద్యావచర్య
లక్ష్మీ నరసింహస్వామికి, అంబాద్రి లక్ష్మీ నరసింహస్వామికి, అంబాద్రి లక్ష్మీ నరసింహస్వామికి గోవిందా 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 గోవిందా. అంబాద్రి లక్ష్మీ నరసింహస్వామికి, అంబాద్రి లక్ష్మీ నరసింహస్వామికి, అంబాద్రి లక్ష్మీ నరసింహస్వామికి గోవిందా గోవిందా.
జరగండి.
లక్ష్మీ గారికి నిచ్చిన సీనియర్ గారికి అయ్యా సీనియర్ గారు. గోవిందా గోవిందా. సీనియర్ గారు ఎవరు మీరే అన్ని ఆయనకే అదృష్టం ఉండాలి, సీనియర్ గారికి అదృష్టం ఉండాలి. గోవిందా.
మైక్ ఆన్ కూడా అమ్మ అందరూ కూడా మీరు సిద్ధంగా ఉండండి. స్వామి యొక్క స్నానం జరగడానికి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అందరూ చెప్పండి సత్యకాల.
వాటర్ లేవు, వాటర్ అయిపోయినాయి. అయిపోయినాయి. నీళ్ళు పోసారు.
అయిపోయింది
చిన్నగా తీసుకోవాలి అని
అయిపోయింది.
కుండీలో నీళ్ళు కూడా వేయలేదు.
భద్రానారా ముందుకు జరగమని కొద్దిగా భద్రం జరగమని జరగను. ఇది
ఈ కూర్చుంటే కొల్లే
ఎదురుకొచ్చింది. పక్కన చేసుకో, అది చేసుకో, అది చేసుకో.
కొన్ని వాటర్ అంటే అయ్యగారు.
పెద్ద రోడ్ అనుకున్నా.